అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి CEO అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
ఏఐ డేటా సెంటర్ని దేశవ్యాప్తమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అద్భుతం అని అనిపించుకునే స్థాయిలో $15 బిలియన్ ఖర్చు పెట్టి గూగుల్తో పాటు కొలాబరేషన్తో ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో డేటా సెంటర్ని స్టార్ట్ చేయబోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తలబెట్టబోతున్న ప్రాజెక్ట్. అయితే ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు అసలు వైజాగ్ ప్రజల పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిసిటీ కానీ లేకపోతే వాటర్ స్కేర్సిటీ కానీ, మరీ ముఖ్యంగా వైజాగ్ ప్రజలకు నష్టం జరగబోతుంది. ఇన్ని విషయాలు మాట్లాడకుండా కేవలం ఏదో మార్కెటింగ్ చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు అంటూ కొంతమంది క్రిటిసైజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇదే టాపిక్ గురించి డీటెయిల్గా మాట్లాడడానికి మనందరికీ అర్థమయ్యే భాషలో నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి CEO అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
సార్, ఈ రోజు స్పెసిఫిక్గా మనం ఇక్కడ కలుసుకొని మాట్లాడబోతున్నాం. బయాస్డ్గా వద్దు ఒపీనియన్, జెన్యున్గా నాలెడ్జ్ తెలుసుకుందామని ఈ ఇంటర్వ్యూని ప్లాన్ చేయడం జరిగింది. సో యాజ్ మనందరికీ ఒక 2 రోజులుగా talk of the town, headlines in every paper, 87,520 క్రోర్స్తో Google America తర్వాత అంత పెద్ద పెట్టుబడులు పెడుతూ మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో ఏఐ డాటా సెంటర్ని స్టార్ట్ చేయబోతున్నాం. సో దీన్ని మనం ఎలా చూడాలి అంటే, నిజంగా ఇంత పెద్ద పెట్టుబడితో వచ్చినటువంటి ఈ యొక్క ప్రాజెక్టు మనకు అది బెనిఫిషియలా లేదా ఒక పొలిటికల్ షోకేజ్లా మాత్రమే, ఒక డిజిటల్ షోకేజ్లా మాత్రమే దీన్ని మనం చూడాలా?
ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ప్రపంచం మొత్తం డిజిటైజేషన్కి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు మనం దైనందిక జీవితంలో అంటే ప్రతి వాళ్ళకి కూడా డిజిటల్ సిస్టమ్స్ అనేది మనం వాడుతున్నాం. అంటే ఇప్పుడు మనం చిన్న ఈవెన్ బెగ్గర్ దగ్గర నుంచి స్మాల్ టీ షాప్ ఓనర్ దగ్గర దాకా మనం పేటిఎం ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్స్, లేకపోతే రకరకాల ఇప్పుడు జిఎస్టీ కలెక్షన్స్ కానీ ఏ సిస్టమ్ తీసుకున్నా మనం గూగుల్ మ్యాప్స్ వాడాలన్నా, లేకపోతే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్కి ఇప్పుడు చూస్తున్న యూట్యూబ్ కానీ, లేకపోతే ఇటువంటివన్నీ కూడా డిజిటల్ టెక్నాలజీస్లోకి ఆల్రెడీ ట్రాన్స్ఫార్మ్ అయిపోయినాయి. అటువంటి డిజిటల్ టెక్నాలజీస్ని మనం వాడుకోవాలి అంటే మనకి డేటా సెంటర్స్ మన దగ్గరలో లేకపోతే అది ఏ ఫారిన్లోనో లేకపోతే హాంకాంగ్లోనో లేకపోతే అటు అమెరికాలోనో ఉంటే అక్కడి నుంచి ఇక్కడ మన డేటా రావటం, అటు నుంచి వెళ్ళిపోవటం ఇదంతా చాలా టైం పడుతుంది. ఒక్కోసారి కనుక కనెక్ట్ కనుక తెగిపోతే ఈ కేబుల్స్ అన్నీ 95% డేటా సీలో నుంచి అండర్ గ్రౌండ్ అండర్ సీలో కేబుల్ వస్తుంది ఫైబర్ కేబుల్ ద్వారా.
అండర్ సీ
అది కనుక డిస్కనెక్ట్ అయిందంటే ఏమాత్రం ఇదైనా మనకి డేటా రాదు, మనం సిస్టమ్ అంతా ఆగిపోతుంది.
అంటే సార్, మీరు ఒక టెక్నాలజీ స్టాల్వర్ట్ కాబట్టి మీకైతే బాగా తెలుస్తుంది. బట్ మాలాంటి సామాన్యులకి అసలు ఒక డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి sir? What is so great about it?
అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు మన సెంటర్ అంతా ఇప్పుడు వెనక ఏంటే ఒక మీరు కనుక ఒక 20 years back 15 years back చూస్తున్నప్పుడు మొత్తం మన కంప్యూటర్లోనే పని అంతా జరిగేది. మన కంప్యూటర్లోనే స్టోర్ అయ్యేది, మన కంప్యూటరే పనిచేసేది. మన కంప్యూటర్లో నుంచి ఏదైనా ఒక డేటా కావాలంటే అప్పుడు ఏ మెయిల్ ద్వారానో అవతల వాళ్ళకి పంపించేవాళ్ళు. ఇప్పుడు అది అంతా ఎక్కడికక్కడ మనం అంత కంప్యూటర్స్ పెట్టుకోవటం అదంతా కష్టం కాబట్టి రెండో పక్క అన్నీ తీసుకెళ్ళి సెంట్రల్ ప్లేస్లో కంప్యూటర్స్ పెట్టి ఫైబర్ ఆప్టిక్స్ కానీ లేకపోతే కనెక్టివిటీ ద్వారా మన కంప్యూటర్కి ఇంక్లూడింగ్ స్టార్టింగ్ మన మొబైల్ ఫోన్ కానీ లేకపోతే ఐప్యాడ్ కానీ లేకపోతే ఇటువంటి చిన్న కంప్యూటింగ్ డివైస్ నుంచి కంప్యూటింగ్ అంతా అక్కడ డేటా సెంటర్లో జరుగుతుంది, Storage అంతా అక్కడ జరుగుతుంది, సేఫ్గా ఉంటుంది.
Okay.
రెండో పక్క నుంచి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, మనం వాటన్నిటిని కొనాల్సిన పని లేదు. అదర్వైజ్ అంతకుముందు కనుక నేను ఒక కంప్యూటర్ ఉంటే దానికి కావాల్సిన సాఫ్ట్వేర్ అంతా నేను కొనుక్కోవాలి, దాన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, మళ్ళీ ఈ కంప్యూటర్ కనుక చెడిపోయిందంటే మన డేటా మొత్తం కొలాప్స్ అవుతుంది, దానికి బ్యాకప్ సిస్టమ్ పెట్టుకోవాలి, ఇవన్నీ నేను సేఫ్గా ఎట్లా పెట్టుకోవాలి, ఆ నాలెడ్జ్ అంతా కావాలి.
Okay.
ఇప్పుడు ఆ నాలెడ్జ్ అంతా ఎవరికి అవసరం లేదు. ఏ సామాన్యులు కూడా అంటే కంప్యూటర్ సరిగా తెలవని వాళ్ళు కూడా మనం ఇంట్లో హౌస్ వైఫ్ చదువుకోని వాళ్ళు, అంటే హౌస్ వైఫ్ అంటే తక్కువ చూడట్లేదు, అంటే చదవని వాళ్ళు కూడా, అంటే మా మదర్ ఉంది ఓన్లీ 5th class వరకే చదివింది, అటువంటి వాళ్ళు కూడా మనం వాడటానికి పనికొచ్చే సంస్థ అంటే టెక్నాలజీని అందుబాటులోకి ఈ మొబైల్ ఫోన్స్ లేకపోతే ఈ స్మాల్ టెక్నాలజికల్ గడ్జెట్స్ ద్వారా మనం హై పవర్ టెక్నాలజీని మనకు అందుబాటులోకి తీసుకురావడం అనేది జరిగింది.
అర్థమైంది సార్.
వాటన్నిటికీ మెయిన్ కావాల్సిన center point is data center.
అచ్చా, ఓకే. సో ఇక్కడ నుంచి data will be transmitted to different పార్ట్సా sir?
అంటే ఇప్పుడు ఎవరు కావాలంటే ఏ యూజర్ కావాలంటే ఆ యూజర్ వాడుకుంటాడు.
అంటే ఏదో హెడ్లైన్స్ లో చూశాను, చైనా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఇలాంటి కంట్రీస్ కి కూడా మనం పంపించబోతున్నాము, అంటే సెంటర్ హబ్ గా వైజాగ్ ఉండబోతోంది అని.
అవును. అవును, న్యాచురల్గా ఎప్పుడైతే డేటా సెంటర్ పెద్దది ఉందో అక్కడి నుంచే మెయిన్ స్టోరేజ్ అంతా అక్కడ వస్తుంది, అక్కడే కంప్యూటింగ్ వస్తుంది. అక్కడి నుంచే మామూలుగా ఇప్పుడు ఫస్ట్ ఇండియా మొత్తానికి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇండియాలో ఇది పెద్ద సెంటర్ అవటం మూలాన నార్త్ ఇండియాకి కానీ ఇటు సౌత్ ఇండియాకి కానీ మన ఆంధ్రాకే కాదు మొత్తం దేశానికి వస్తుంది. అట్లా పక్క పక్క దేశాలు ఉన్నాయి, లైక్ ఫిలిప్పైన్స్ కానీ, బర్మా కానీ, బంగ్లాదేశ్ కానీ, అండ్ పాకిస్తాన్ కానీ, లేదా శ్రీలంక కానీ, సింగపూర్ కానీ, ఎక్కడెక్కడ డేటా సెంటర్స్ అది స్ట్రాటజీ ఉంటుంది. గూగుల్ వాళ్ళు ఏ రకంగా స్ట్రాటజీ చేశాడు, నేను ఇక్కడే స్టోర్ చేస్తాను, వీళ్ళది ఇక్కడ, వీళ్ళది ఇక్కడ, వీళ్ళది ఇక్కడ అని అతని స్ట్రాటజీ ఇదిని బట్టి ఎక్కడెక్కడ ఏమేం జరుగుతాయి. ఇంకొకటి గొడవ ఏంటంటే మనం ఏ కంట్రీలో ఉన్న డేటా ఇంకో కంట్రీకి వెళ్ళకూడదు అనుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఆ డేటా సెంటర్ ఆ కంట్రీలోనే ఉండాలి. లేకపోతే మనం కనుక డేటా సెంటర్ మన దగ్గర లేదనుకోండి, మన డేటా అంతా అదర్ కంట్రీలో ఏదైనా చిన్న వార్ రావటం ఏదో డ్రిఫ్ట్ అయితే నేను ఆ వైర్ డిస్కనెక్ట్ చేసేస్తానంటాడు.
ఓకే. ఓ,
వన్స్ డిస్కనెక్ట్ చేశానంటే మనం మొత్తం ప్యారలైజ్ అయిపోద్ది. అటువంటి లేకుండా ఉండాలంటే డేటా సెంటర్ మనకు ఉండే safe.
మన ఓన్ డేటా సెంటర్ మనం పెట్టుకోవడం is safe అన్నమాట.